నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాలు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను. ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. ఇదే యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించడం. యెహోవా దయచేసి ఇప్పుడే నన్ను రక్షించుము, యెహోవా దయచేసి ఇప్పుడే అభివృద్ధి కలిగించుము. ఘనపరిచే మహాగణుడు అన్నటువంటి అంశాన్ని మరి ఒకటో తారీఖు నుంచి మనం అధ్యయనం చేస్తున్నాం. ఈ క్రమంలో దేవుడు అనేక మలుపులు తిప్పుతున్నాడు. హల్లెలూయా. అనేక మలుపులు తిప్పుతున్నాడు. ఈ యొక్క ఈ యొక్క ప్రయాణంలో ఎన్నెన్నో దేవుడు చూపిస్తా ఉన్నాడు. హల్లెలూయా. సో లాంగ్ ట్రిప్ వేసాం పంజాబ్ ప్రాంతానికి. చాలా చాలా రోజులు, మరి నాకైతే ఎన్నో రోజులు దూరంగా ఉన్నట్లుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు తన చిత్త ప్రకారమే ఆ ప్రాంతానికి పంపించాడు. క్రొత్త ద్వారాలు దేవుడు తెరిచాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అక్కడ మేము షిమ్లా ప్రాంతానికి వెళ్ళాం. షిమ్లా షిమ్లా ప్రాంతానికి వెళ్ళినప్పుడు దాదాపుగా ఒక ఎనభై కిలోమీటర్లంతా ఘాట్ సెక్షనే. ఎనభై కిలోమీటర్లు అంతా కూడా కొండలపైన ఎన్ని మలుపులు ఎన్ని మలుపులో అసలు అక్కడ చూస్తుంటే మాటి మాటికి కారు ఆపేసి ఏ మాటి మాటికి ఆ కొండలను అన్ని ఫోటోలు తీసుకోవాలనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంది. హల్లెలూయా. అక్కడ చాలా చూసాం. అక్కడ పాము మాంసం కూడా చూసాం. అక్కడ పాములను కూడా తింటారు అక్కడ కొంతమంది. పాము మాంసం కూడా చూసాం, విచిత్రమైన చూసాం, అనేక మలుపులు చూసాం, అనేక అందాలను చూసాం. హల్లెలూయా. ఈ ప్రయాణంలో జనవరి నుంచి మనం ఇంతవరకు చేసిన ప్రయాణంలో ఈ వాక్యాల్లో దేవుడు అనేకమైనటువంటి మలుపులు తిప్పుతున్నాడు. అనేకమైనటువంటి సంగతులను దేవుడు మనకు చూపిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. మనతో మనల్లో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకి రెండు చేతులు పైకెత్తి గట్టిగా హల్లెలూయా చెబుదామండి. హల్లెలూయా, హల్లెలూయా. సో తృణీకరించబడే వారిని మూలకు తలరాళ్ళుగా దేవుడు చేస్తూ ఉన్నాడు, చేయబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంత తక్కువ తృణీకరమైతే అంత హెచ్చింపు, ఎంత ఎక్కువ తృణీకరమైతే అంత గొప్ప హెచ్చింపు. హల్లెలూయా. ప్రపంచ స్థాయిలో నీవు ప్రభావం చూపించాలంటే ఖచ్చితంగా నీవు ఒక భయంకరమైన ప్రాసెస్ గుండా నీవు వెళ్ళవలసి వస్తుంది. హల్లెలూయా. చెప్పాను కదా, దేవుడు ఏమాత్రం కూడా రిస్క్ తీసుకోడు. నీ గుణాన్ని దేవుడు మలచిన తర్వాత, నీ గుణాన్ని ఒక ప్రాసెస్ ద్వారా దేవుడు మలచిన తర్వాత దేవుడు నిన్ను సింహాసనం ఎక్కిస్తాడు. హల్లెలూయా. ఇది రాజులు రాణులు వినవలసినటువంటి వర్తమానాలు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ చెప్పే ప్రసంగాలన్నీ కూడా రాజులు రాణులు వినాల్సినటువంటి వర్తమానం. హల్లెలూయా.
అంటే ఒకవేళ మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ప్రధానమంత్రులుగా కావాల్సినటువంటి వారు, ముఖ్యమంత్రులుగా కావాల్సినటువంటి వారు, ఏమంటే మంత్రులుగా కావాల్సినటువంటి వారు, ఎమ్మెల్యేలుగా కావాల్సినటువంటి వారు, అంటే ఏలే ఒక ఒక అధికారంలో ఉండ ఉండవలసినటువంటి వారు వినవలసినటువంటి వర్తమానాలు గుర్తుపెట్టుకోండి ప్రియులరా. ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని దేవుడు హెచ్చిస్తే, ఒక వ్యక్తిని దేవుడు హెచ్చిస్తే ఆ వ్యక్తిని ఎవరు కూడా పడగొట్టలేరు. హల్లెలూయా. ప్రపంచమంతా ఏకమైనా కూడా పడగొట్టలేరు. ప్రపంచమైన ఇప్పుడు చాలామంది రాజుల్లో, చాలామంది ఏలిన వారిలో మనం అప్ అండ్ డౌన్ చూస్తాం. పైకి లేయడం, కింద పడడం, పైకి లేయడం, కింద పడడం, ఓడిపోవడం, ఇవన్నీ చూస్తుంటాం. కానీ యోసేపు జీవితంలో మనం చూస్తే ఒకసారి పీఠం ఎక్కాడు యోసేపు, ఒకసారి పీఠం ఎక్కాడు, చనిపోయేంత వరకు దిగలేదు. హల్లెలూయా. నా దగ్గర ఎటువంటి వర్తమానం ఉందంటే, ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారంటే చనిపోయేంత వరకు ముఖ్యమంత్రిగా ఉండ ఉండే ఉండేటట్లు స్థిరపరిచే వాక్యం నా దగ్గర ఉంది. హల్లెలూయా. ఇది గొప్పనా? నాదేం గొప్ప కాదు. అరణ్యములో యోహాను ఉండగా దేవుని యొక్క వాక్యము యోహాను దగ్గరికి వచ్చాను. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం నా దగ్గరికి వచ్చింది. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో చెప్పబడినటువంటి ప్రసంగాలు వింటే వాళ్ళ స్థాయి పెరుగుతుంది కానీ తగ్గిపోదు. హల్లెలూయా. వారి స్థానాన్ని ఇంకా బలపరుచుకుంటారు తప్ప బలహీనపరచుకోరు. హల్లెలూయా. ఏంటండి అసలు ఈ బైబిల్ ఏమనుకుంటున్నారు? ఇది రాజులు చదవాల్సిన గ్రంథాలండి. ఇది this is called kings book. అందుకే కదా రాజులు ఉన్నాయి కదా, మొదటి రాజులు, రెండవ రాజులు. బానిసలు చదవాల్సిన పుస్తకం ఇదే. బానిసత్వంలో ఉన్నటువంటి వారు చదివి, అరే మీరు బానిసలు కాదు, మీరు రాజులు అని దేవుడు తెలియజేసే దానికి రాజుల పుస్తకాన్ని మన చేతిలో పెట్టారు. హల్లెలూయా. మీ పుస్తకాలను మామూలు పుస్తకాలు కాదు, ఇది చదివేటప్పుడు గుర్తుపెట్టుకునేది రాజుల గ్రంథం ఇదే. హల్లెలూయా. రాజులు చదివే గ్రంథం. కొన్నిసార్లు కొంతమందికి బైబిల్ పట్టుకోవాలంటే నామోషి, మొబైల్లో ఉందిలే బ్రదర్ అంటారు బైబిల్. బైబిల్ పట్టు అసలు ఇది ఇది పట్టుకోవడమే ఆధిక్యత. హల్లెలూయా. ఇప్పుడు బంగారు చైను, బంగారు బ్రేస్లెట్లు వేసుకుంటే మనం ఎంతగా ఎంతగా ఫీల్ అవుతాం, ఎంత ఎంత మంచి విలువైందని మనం చూపించుకుంటాం కదా. వేసుకునే దానికి ఎవరైనా ఇబ్బంది పడతారా? ఏం వేసుకుందాంలే అంటారా? బంగారు పెట్టుకొని ఏం వేసుకుందాంలే అంటే మాత్రం ఏదో మైండ్ దొబ్బింది అనమాట, అంతే కదా. దానికంటే విలువైనటువంటి వాక్యం, వాక్యాన్ని బట్టి మనం ఎప్పుడు కూడా మోమాట పడకూడదు. ఇది రాజులు చదవాల్సినటువంటి గ్రంథం. హల్లెలూయా. ఈ వాక్యం వింటే సింహాసనాలు స్థిరపరచబడతాయి. ఈ వాక్యం విని వాక్య ప్రకారం జీవిస్తే సింహాసనం స్థిరపరచబడడం మాత్రం కాదు, ఇంకా పై కూడా వెళ్తారు. హల్లెలూయా, హల్లెలూయా. కౌన్సిలర్లు ఎమ్మెల్యేలు అవుతారు, ఎమ్మెల్యేలు మంత్రులు అవుతారు, మంత్రులు ముఖ్యమంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు కాస్త ఏమండి నెక్స్ట్ ఏంటి ప్రధానమంత్రులు కూడా అవుతారు. హల్లెలూయా. చనిపోయేంత వరకు నీకు ఎదురుగా ఎవరు కూడా నిలబడలేనట్లుగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. దేవుడు చెప్పాడు కదా, ఎటువంటి వాగ్దానాలు ఉన్నాయండి వాక్యంలో? నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలబడనేరడు. అంటే ఏంది అది? ఎంత ఎంత స్టఫ్ ఉంది ఆ వాక్యంలో? ఆ వాక్యంలో ఎంత బలం ఉందో తెలుసా? అంటే నీకు వ్యతిరేకంగా ప్రతిపక్షంలో ఎవ్వరు కూడా నిలవలేరు అంతే. వాక్యంలో అంత శక్తి ఉంది. ఇది ఎవరి మాట? ఇది దేవుని మాట. దేవుని యొక్క మాటలు ఎంత శక్తి ఉందో తెలుసా? ఇప్పుడు పేతురు ఏమన్నాడు? యేసుక్రీస్తు ప్రభు నీళ్ళ మీద నడుచుకుంటూ వస్తున్నాడు. పేతురు చూసి ఏమన్నాడు? నీవే అయితే రమ్మని ఆజ్ఞాపించినాడు. ఇరకాటంలో పెట్టాడు పేతురు యేసు ప్రభును. నేను కాదంటాడు చెప్పండి? చూశాడు అక్కడ ఎంత ట్విస్ట్ చేశాడో. నేను కాదు పేతురు అంటాడా? నీవే అయితే ఏమన్నాడు? నీవే అయితే రమ్మని ఆజ్ఞాపించు. కాబట్టి అంటే దేవుణ్ణి ఇబ్బందులు పడేశాడు ఇంకా. అంటే యేసు ప్రభు ఖచ్చితంగా రా అని అనాల్సిందే అనమాట. ఇంకా నేను కాదని ఎట్లా అంటాడు చెప్పండి? నేనే అంటే ఇంకా నువ్వంటే కాబట్టి నెక్స్ట్ ఏం చేయాలి? నీవే అయితే నేను కూడా నచ్చేదని నాకు ఆజ్ఞాపించు అంటే ప్రభు ఏమన్నాడు? రమ్ము అన్నాడు. రమ్ము అన్నటువంటి పదములో రమ్ము అన్నటువంటి పదంలో ఎంత శక్తి ఉందంటే నీళ్ళ మీద నడిపించే శక్తి ఉంది. యేసయ్య మాటలను కానీ బైబిల్లో మాటలు కానీ దేవుడు ఏదైనా వాక్కునిస్తే ఆ వాక్కుని గురించి కానీ అసలు ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేయద్దు. ఆ వాక్యాన్ని ఎంత గౌరవిస్తావో, ఎంత ఘనపరుస్తావో అంతగా ఆ వాక్యం నీ జీవితంలో పనిచేస్తుంది. Hallelujah. It has a self fulfilling power. Every word of God, ప్రతి దేవుని యొక్క వాక్యం. ఇప్పుడు కొన్ని దేశాల్లో మిస్సైల్స్ పంపిస్తారు. వాళ్ళే మిస్సైల్స్ వెంటే వెళ్ళరు, వాళ్ళు ఇక్కడ నుండి బటన్ నొక్కుతారు, మిస్సైల్ వెళ్ళి తన పని తను చేస్తుంది అంత. ఎంత టెక్నాలజీ ఉందో తెలుసా? ఇక్కడ నుంచి మరో దేశంలోనికి, మరో దేశంలోనికి, మరో వీధిలోనికి, ఆ వీధిలో మరో ఇంట్లోనికి, ఆ ఇంట్లో బెడ్రూమ్లోనికి మిస్సైల్ పంపించగలదు. అర్థమైందా? కొన్ని వందల వేల కిలోమీటర్ల దూరంలో ఇక్కడ కూర్చొని ఒక మిస్సైల్ను ఏమంటే ఒక ఇంటిలో బెడ్రూమ్లో కూడా పంపించవచ్చు. అంత టెక్నాలజీ డెవలప్ చేసుకుని డెవలప్ అయింది ఇప్పుడు. సో దేవుని యొక్క వాక్యాన్ని మనం కూర్చొని విడుదల చేస్తే ఆ వాక్యానికి ఎంత శక్తి ఉందంటే తన పని తను చేసుకుని వస్తుంది. హల్లెలూయా. ప్రభు అన్నాడు కదా, అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చను, నిష్ఫలంగా నా యొద్దకు తిరిగి రాదు. మిసైల్స్ వెళ్తాయి, పేలిపోతాయి, అక్కడికి అయిపోతుంది. కానీ దేవుని యొక్క వాక్యం వెళ్ళి పేల్చి మళ్ళీ వస్తుంది.
హల్లెలూయా, హల్లెలూయా. సో దేవుని యొక్క వాక్యం ఎంతో శక్తి కలిగినటువంటిది. ఈ వాక్యాన్ని వింటే బానిసలు రాజులు అవుతారు, రాజుల సింహాసనాలు స్థిరపరచబడతాయి. హల్లెలూయా. తృణీకరించబడేవారు వారే అనేకులకు దిక్కై కూర్చుంటారు. హల్లెలూయా. సో యోసేపు జీవితంలో చూస్తే యోసేపు దాదాపుగా ఒక పదిహేడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు దాదాపుగా సఫర్ అయ్యాడు. ఒక ప్రాసెస్ గుండా వెళ్ళాడు. గనుక ఏమైంది తెలుసా, చనిపోయేంత వరకు యోసేపు స్థానాన్ని ఎవరు కూడా కొట్టుకోలేకపోయారు. గుర్తుపెట్టుకోండి, నీ స్థానము వేరే వాళ్ళకు పోయింది అంటే అది ఏమాత్రం కూడా ఆశీర్వాదం కాదు, అది పోకూడదు. నీ స్థానం వేరే వాళ్ళకి ఎప్పుడు పోవచ్చు అంటే నీ స్థానం ఇంకా పైకి వెళ్ళాలి. నీకు ప్రమోషన్ వస్తే అప్పుడు నీ స్థానం వేరే వాళ్ళకి రావాలి తప్ప నీవు కిందికి వెళ్ళి నీ స్థానము నీ కింద ఉన్న వాళ్ళకి రాకూడదు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మీ జీవితంలో కానీ మీ పిల్లల జీవితంలో కానీ ఎప్పుడైనా కూడా మన స్థానము రోజు రోజుకు పెరుగుతూ ఉండాలి తప్ప తగ్గకూడదు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం విని దేవుని యొక్క వాక్య ప్రకారం మనం జీవిస్తే మన సింహాసనాలు స్థిరపరచబడతాయి, బలపరచబడతాయి, ప్రమోషన్లు వస్తాయి మనకు. హల్లెలూయా. సో కనుక తృణీకరించబడే వారిని దేవుడు మూలకు తలరాలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన స్పెషలిస్ట్ అందులో. హల్లెలూయా. నేను కళ్ళ జబ్బులో స్పెషలిస్ట్ ఎలాగో అలాగే ఆయన తృణీకరించబడే వారిని తీసుకొని వారిని ఏం చేస్తాడు తెలుసా? తలరాళ్ళుగా చేస్తాడు. హల్లెలూయా. ఈ క్రమంలో ముగ్గురు వ్యక్తుల గురించి మెయిన్గా నేను చెప్తున్నాను, దావీదు, యేసు ప్రభు, పౌలు. ఇంకా దావీదు జీవితంలో మనం ఉన్నాం. దావీదు జీవితంలో ఏ రీతిగా తృణీకరించబడ్డాడో మనం చూస్తూ ఉన్నాం. అనేక సందర్భాలు మనం చూసాం. దావీదు యొక్క రాజ్యము తరతరములకు స్థిరపరచబడింది. అంటే దావీదును ఒక ప్రాసెస్ గుండా దేవుడు తీసుకుని వెళ్ళాడు. సౌలు విషయంలో దేవుడు రిస్క్ తీసుకున్నాడు, దావీదు విషయంలో రిస్క్ తీసుకో తలుచుకోలేదు. సో ఈ ప్రయాణంలో దావీదు ఎప్పుడైతే ఇక రాజు కాబోతున్నాడో ట్రైనింగ్ దాదాపుగా పూర్తి అయిపోయింది, దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇంకా ఆఖరిలో ఉన్నాడు, లాస్ట్ స్టెప్లో ఉన్నాడు. ఆ లాస్ట్ స్టెప్లో ఉన్నప్పుడు సాతాను ఆల్ అవుట్ ఎఫర్ట్ పెట్టి అటాక్ చేశాడు. ఆల్ అవుట్, ఇక మొత్తం అంతా దిగారు అన్నమాట. ఇక మొత్తం దావీదును తుడిచిపెట్టేద్దామని. రండి, మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయం ఒకటో వచనం నుంచి. దావీదును అతని జనులను మూడో దినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగలబెట్టి గనులనేమి అల్పులనేమి అందులో ఉన్న ఆడువారినందరినీ చెరపట్టుకుని చంపక వారిని తీసుకుని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోని కొనుపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవనంత బిగ్గరగా ఏడ్చిరి.
యెజ్రెయేలీయురాలైన అహీనోయమును కర్మేలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసిగినందున రాళ్ళు రువి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకును. దావీదు సమస్తమును సంపాదించుకొనును అన్నటువంటి ఈ సైడ్ హెడ్డింగ్, సబ్ హెడ్డింగ్లో ఈ మలుపులో మనము మొదటి స్టెప్, ఈ నీ జీవితంలోని సర్వనాశనం అయిపోయినా. సో ఒక సిరీస్ నేను చెప్పాను, సర్వనాశనం నుండి సర్వ సమృద్ధి. హల్లెలూయా. ఒక జీవితము సర్వనాశనం అయిపోయినా కూడా నువ్వు ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఇంకా ఊపిరి తీసుకుంటున్నావు అంటే నీకు నిరీక్షణ ఉంది. హల్లెలూయా. నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది, గుర్తుపెట్టుకోవద్దు. నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది. నువ్వు ఇంకా గాలి పీల్చుకుంటున్నావా? నీకు నిరీక్షణ ఉంది. హల్లెలూయా. మొన్న I think కొంత ఒక రెండు వారాల క్రితం అనుకుంటా, నాకు తెలుసు, రెండు వారాల క్రితం ఒకరు ఒకరు ఫోన్ చేశారు. వారి యొక్క మరి బంధువు ఎవరు మరి తెలియదు, హాస్పిటల్లో ఉన్నారు, చావు బతుకుల మధ్య ఉన్నారు, డాక్టర్లు చేతులు ఎత్తేసారు, ఇక బ్రతకడు బ్రతకదు అని చెప్పారు. ఇక మేము ఏం చేయనీకి శక్తి లేక మీకు ప్రార్థ మీకు కాల్ చేసాము, పాస్టర్ గారు మా కోసం ప్రార్థన చేయండి అని అడిగారు. అంటే ఫోన్లో నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, డాక్టర్లు చేతులు ఎత్తేసారు, లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. ఇక ఆమె ఫోన్ చేస్తూ ఏడుస్తూ ఉంది. నేను ప్రార్థన చేస్తుంటే నా లోపల నా ఆత్మ నవ్వుతూ ఉంది. హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తుంటే ఆమె ఏమో ఏడుస్తూ ఉంది, డాక్టర్లు ఏమో చేతులు ఎత్తేసారంటున్నారు, ఇంకా చనిపోయింది, ఇంకా తీసుకుని పోండి అనే స్టేజ్ అన్నమాట. నేను ప్రార్థన మామూలు ప్రార్థన చేస్తున్నా, ప్రభు ప్రార్థన చేస్తుంటే నా లోపల ఆత్మ నవ్వుతుంది. నాకు ఒకటే అర్థమైంది అనమాట. నాకు అప్పుడే అర్థమైంది, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఒకటే మాట చెప్పాను, దేవుడు గొప్ప అద్భుతం చేయబోతున్నాడమ్మా అని చెప్పాను. హల్లెలూయా. నాకు తర్వాత అప్డేట్ ఇవ్వండి. మరుసటి రోజే ఫోన్ వచ్చింది, మరుసటి రోజే సెట్ అయిందంట. హల్లెలూయా. నాలుగైదు రోజులకు లేచి కూర్చుందంట. హల్లెలూయా, హల్లెలూయా. సి, మనం ఏమి ఏమి చేయాలో మనకు తెలియనప్పుడు, ఒకవేళ పూర్తిగా ఇంకా నిరీక్షణే లేదు అనుకున్నప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభు ఆయన మనకు సహాయం చేసేదానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఆపత్కాలమందు ఆయన మనకు నమ్ముకొనదగిన సహాయకుడు. నువ్వు గాలి పీల్చుకుంటున్నావు అంటే గుర్తుపెట్టుకో, నీకు నిరీక్షణ ఉంది. హల్లెలూయా. దేవుడు అంటాడు, ఇంకా ఒక మెట్టు ఇంకా కొంచెం ముందుకు వెళ్తాడు ఆయన. ఊపిరి ఆగిపోయినా కూడా నిరీక్షణ ఉంది అంటాడు ఆయన. హల్లెలూయా. లాజరు చనిపోయి నాలుగు రోజులైనా కూడా లేపాడు పైకి. ఇంకేంటండి, ఇంకా ఆయనకు అసాధ్యమైనది ఏముంటుంది ఏముంటుంది? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆయనతో కొంచెం బాగా ఉండండి.
ఆయనతో బాగా ఉండండి, ఆయనతో బాగా రిలేషన్షిప్ డెవలప్ చేసుకోండి, ఆయనతో బాగా మంచిగా క్లోజ్గా వెళ్ళిపోండి, ఆయనతో బాగా క్లోజ్గా వెళ్ళిపోండి, బాగా సన్నిహితంగా సన్నిహితంగా వెళ్ళిపోండి. దావీదు చూపించినటువంటి సాన్నిహిత్యాన్ని దాదాపుగా ఎవరు చూపించలేదు బైబిల్లో. ఎన్ని పేర్లు పెట్టుకున్నాడు ఆయనకు? నా కొండ, నా బండ, నా అండ, నా దుర్గము, నా కోట, నా శైలము, నా బలము, నా వెలుగు, నా రక్షణ. ఎన్ని పేర్లు ఎవరైనా పెట్టుకున్నారు? అన్ని పేర్లు. కలవరిస్తాడండి దావీదు, దేవుడిని కలవరిస్తాడు. సో దావీదు సమస్తమును కోల్పోయినా కూడా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. హల్లెలూయా. తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మరొక వర్షన్ ఉంటుంది, తన దేవుడైన యెహోవాను బట్టి తనతో తాను మాట్లాడుకున్నాడు. రాజులు అలవర్చుకునవలసినటువంటి ఒక ముఖ్యమైన అలవాటు ఏంటంటే తమతో తాము మాట్లాడుకోవాలి. హల్లెలూయా. మనము ఇతరుల ప్రోత్సాహాన్ని ఎల్లప్పుడూ కూడా మనం ఆశించలేం. కొంతమంది కొన్నిసార్లు ప్రోత్సహిస్తారు, కొన్నిసార్లు ప్రోత్సహించాలనుకున్నా కూడా వారు అందుబాటులో ఉండరు. కానీ నీవు మాత్రం నీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటావు. హల్లెలూయా. You are always available to yourself. You become the greatest fan of yourself. You become the greatest encourager of yourself. నిన్ను నీవే ధైర్యపరచుకోవడం నువ్వు నేర్చుకోవాలి. దావీదులాగా నువ్వు జీవించాలనుకుంటే దావీదు ఏం చేశాడు? సర్వనాశనం అయిపోయినా ఏం చేశాడు? యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎలా ధైర్యం తెచ్చుకున్నాడు అంటే తనతో తాను మాట్లాడుకుని. ఎలా మాట్లాడుకుంటాడంటే నూట మూడో కీర్తనలో చూసాం మనం. నా ప్రాణమా అంటే ఏమంటాడంటే, డేవిడ్, కమాన్ డేవిడ్, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న నా సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించు. మోషేకు ఆయన తన మార్గాన్ని చూపాడంట. అక్కడ మనకు ఒక మలుపు వచ్చింది. ఆ మలుపు దగ్గర నుంచి మోషే దగ్గరికి మనం వెళ్ళాం. హల్లెలూయా. ఎన్ని మలుపులు తిప్పుతున్నాడో పరిశుద్ధాత్ముడు. ఈ ప్రయాణం ఎంత అద్భుతంగా ఉందో. నేనైతే I'm enjoying this journey, journey with the word of God. దేవుని యొక్క వాక్యంతో ఈ ప్రయాణం చాలా బాగుంది. సో ఈ క్రమంలో మోషే ఎలా దేవుని యొక్క మార్గాన్ని కనుక్కున్నాడు? దేవుడే మోషేని నియమించి పెట్టుకున్నాడు అడ్డం. హల్లెలూయా. సో ఆ రీతిగా మనం చూసాం, గడిచినటువంటి వారంలో మనం చూసాం, యేసయ్య కడుపు లోపల ఉంది, బయటికి ఏం మాట్లాడాడు అని. హల్లెలూయా. నాకు ఈ టైటిల్ పెట్టాలనుకున్నాను, యేసయ్య ప్రేగులను లెక్క పెట్టిన ఆర్డీజే అని. వాళ్ళు అంటున్నారు కదా, ఓ ఎంత కష్టం, నేను ఆవలిస్తే పేగులు లెక్క పెడతాడని. దేవుడు రెండు మాటలు మాట్లాడితే లోపల ప్రేగులన్నీ లెక్క పెట్టాం మనం. హల్లెలూయా. ఆయన బుద్ధిని బయట పెట్టేశాం. ఏంటి ఆయన బుద్ధి? ఆయన లోపల ఉండేది ఏంటి?
కదా. వీళ్ళు ఎంత పాపం చేశారు వాక్యంలో అంటాడు, వాళ్ళు ఘోర పాపం అంట కదా. దేవుణ్ణి దేవుడిగా కలిగి వారు ఒక దూడను ఒక దూడను పెట్టుకున్నారు. దూడను పెట్టుకొని నీవే మా దేవుడు అంటే ఎంత రెచ్చగొట్టారు తెలుసా దేవుణ్ణి, ఎంత కోపానికి గురి చేస్తారు, ఫ్రై చేసి పడేస్తానన్నాడు మోషేతో. అంటే మోషే అడ్డుపడ్డాడు, అడ్డుపడ్డాడు. నేను రానుపో అన్నాడు దేవుడు, నేను రానుపో అన్నాడు. నేను ఎవరొకరు ఏంజలు పంపిస్తలే అన్నాడు, అడ్డుకున్నాడు. అబ్రాహామును గుర్తు చేసుకున్నాడు, ఇస్సాకును గుర్తు చేసుకున్నాడు, యాకోబును గుర్తు చేసుకో, జ్ఞాపకం చేసుకో అన్నాడు. సర్లే నా కటాక్షం నీకు కలిగిందిలే అంటాడు. అంటే మోషే అంటాడు, సరే నువ్వు రావాలి అంటాడు. మాకు దూత కాదు, దూతలు ఉంటారులే ఎప్పటికీ, నువ్వే కావాలి మాకు, నీవు రావాలి, నీవు రావాలి, నువ్వు వస్తే తప్ప మేము వెళ్ళము అన్నాడు. మారం చేశాడు మోషే. మోషే, this is prayer అండి, ప్రార్థన ఇది. ప్రార్థన అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉండాలి ప్రార్థన అంటే. ఊరికే కూర్చొని మనం ఓ అదేదో గుడ్డె దిశలో పడినట్టు, గుడ్డె దిశలో పడితే ఎట్లుంటుంది, ఎక్కడ పడితే అట్లా తిరుగుతుంటుంది అంతే. నువ్వు ఎనుకో ప్రభు అని చెప్పేసి ఇంకా మాట్లాడమే మాట్లాడు మాట్లాడమే అది కాదు. అట్లా ఉంటే బోర్ కొడుతుంది నీకు ప్రేయర్ ఎప్పుడు కూడా. కూర్చో, కూర్చొని మాట్లాడు. ఆయన మారం చేస్తున్నాడు, మోషే మారం చేస్తున్నాడు, మేము పోము. ఫస్ట్ ఏమో ఆయన కోపాన్ని చల్లార్చాడు, ఆయన కోపాన్ని చల్లార్చాడు. కోపం చల్లారిన తర్వాత మొత్తం గేర్ మార్చాడు మోషే. గేరు మార్చి ఏమన్నాడు తెలుసా? మేము పోము అన్నాడు. నువ్వు రావాలి, నువ్వు కావాలి, నువ్వు లేకపోతే ఎట్లా, నువ్వు లేకపోతే ఎట్లా ప్రభువా, నువ్వు మాతో పాటి రావాలి. రావాలంటే వెంటనే అప్పుడు కక్కేశాడు దేవుడు, వస్తా నేను. హల్లెలూయా. ఏమన్నాడు? నా మంచితనం అంతా పరిపరుస్తుంది. అదే నోరు ఏం మాట్లాడింది ఇంతకుముందు? కాల్చి పడేస్తా. అందుకే వాక్యంలో వ్రాయబడింది, ఆయన కోపము క్షణమాత్రం అంటను, ఆయన దయ ఆయుష్కాలమంతయు ఉండను. హల్లెలూయా. ఆయుష్కాలం అంతయు, దానిలోనే ఆ కోపం కూడా ఉంది, దయలోనే ఉంది కోపం కూడా. ఏమన్నా నా మంచితనం అంతా ఎంత? టెన్ పర్సెంటా? మనమైతే టెన్ పర్సెంట్ ఇస్తాము దేవునికి. దేవుడు ఏమంటున్నాడు? నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానంటాడు దేవుడు. హల్లెలూయా. నా మంచితనం అంతా, ఎంత మంచితనాన్ని చూసావు నువ్వు? నేను ఒక పుస్తకం పెట్టుకున్నాను, ఒక పుస్తకం నాకు దేవుడు ప్రేరేపిస్తే ఒక పుస్తకం పెట్టుకున్నాను, రాశాను సెప్టెంబర్ గుడ్నెస్. సెప్టెంబర్లో దేవుని యొక్క మంచితనము వరుసగా తారీఖు మంచితనం, తారీఖు మంచితనం, తారీఖు మంచితనం, తారీఖు మంచితనం, తారీఖు మంచితనం.
అసలు కొన్నిసార్లు మనము చిన్న చిన్నవి కూడా చిన్న చిన్నవి కూడా పరిశుద్ధాత్మ దేవుడు సలహాలు ఇస్తే ఎంత బాగుంటుందో అసలు అద్భుతం అండి. అసలు చిన్న చిన్నవి కూడా మనం మనసు ఇవ్వాలే కానీ ఆయనకి, మన మనసును ఆయనకి ఇవ్వాలే కానీ, మన మనసును ఆయనకి ఇవ్వాలే కానీ ఆయన అద్భుతం చేస్తాడు. ప్రతి దాంట్లో ఆయన సలహాలు ఇస్తాడు, ప్రతి దాంట్లో. అసలు మామూలుగా నేను అప్పుడప్పుడు తలకు మసాజ్ చేసుకుంటాను, తలకు మసాజ్ చేసుకుంటాను. మసాజ్ చేసే మిషన్ ఉంది. ఆ మిషన్ తీసుకున్నాను నేను, చాలా రోజులైంది తీసుకుని, ఒక రెండు సంవత్సరాలు అయిందనుకుంటా. దాంతో అప్పుడప్పుడు చేసుకుంటాను. ఎందుకో అది నాకు నచ్చలేదు, దాంతో కొంచెం నాకు ఇబ్బందికరంగా ఉందన్నమాట, ఇబ్బందికరంగా ఉంది. నేను లాస్ట్ టైం బార్బర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చేసే మసాజర్ ఇది ఎంత పడుతుంది, ఇది ఎక్కడ దొరుకుతుంది అని కనుక్కొని అది తెప్పించుకుందామని అనుకున్నాను. అనుకున్నా మొన్న ఒకరోజు మసాజ్ చేస్తున్నా, ఇంకా వేరేది లేదు కాబట్టి దాంతో మసాజ్ చేసుకున్నాను. చేసుకుంటుంటే ఒక చిన్న ఆలోచన, దీన్ని ఇలా చేయాలి, ఇలా చేయి దీన్ని అని. అక్కడ చూడు ఏముందో ఆ పాయింట్, ఆ పాయింట్ చూడు ఏముందో, ఆ మెషిన్లో ఒకటి ఉంటుందన్నమాట. ఆ పాయింట్ నువ్వు బ్యాక్ సైడ్ చేస్తున్నావు, బ్యాక్ సైడ్ చేయొద్దు, నువ్వు ఫ్రంట్ సైడ్ చేయి, ఫ్రంట్ సైడ్ చేయి, ఈ పాయింట్స్ ఉన్నాయి చూడు. ఇటువంటి ఆలోచనలు రెండు సంవత్సరాలుగా వాడుతున్నా, ఎప్పుడు రాలేదు నాకు. ఇది మారుద్దాం అనుకున్నప్పుడు ఆ రెండు పాయింట్లు అది పెట్టి చేస్తే అసలు అద్భుతంగా ఉంది. నేను వెంటనే చెప్పాను, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ ఎంత జ్ఞానమయ్యా నువ్వు, మసాజ్ మెషిన్ ఎట్లా పట్టుకోవాలో కూడా నీకు తెలుసు. గుర్తుపెట్టుకోండి పిల్లలు, మర్చిపోదు, పరిశుద్ధాత్మకు తెలియనిదంటూ లేదు. హల్లెలూయా. మీ కూరలు పాడైపోతే కూరలు బాగా ఎలాగ చేయాలో కూడా ఆయన తెలుసు. హల్లెలూయా. ఎలా చేస్తే కూరలు బాగా రుచిగా వస్తాయో ఆయనకు బాగా తెలుసు. హల్లెలూయా. He knows everything about everything. ప్రతి దాని గురించి ఆయనకు తెలుసు. అందుకే ఆయనతో బాగా బాగా డీప్గా ఆయనతో సహవాసం చేయండి, డీప్గా ఆయనతో సహవాసం చేయండి. హల్లెలూయా. సో చిన్న చిన్నవి కూడా దేవుడు మనకు ఆయన గైడెన్స్ ఇస్తాడు. మనం అడగాలే కానీ, మన మనసును ఆయనకు అప్పగించాలే కానీ, హీస్ కాల్ హెల్పర్ కదా, సహాయం చేసేదానికి ఉండేది పరిశుద్ధాత్ముడు. మనకు సహాయం చేసేదానికి ఉండే. ఓన్లీ వాక్యంలోనే అనుకుంటున్నారా? కాదు కాదు, ప్రతి మనకు సంబంధించిన ప్రతి విషయంలో ఆయన సహాయము చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. సో మంచితనం, ఎంత మంచితనాన్ని అనుభవం చేయాలి. నేను రాశాను సెప్టెంబర్లో దేవుని మంచితనం, సెప్టెంబర్ గుడ్నెస్, సెప్టెంబర్ గుడ్నెస్. ఇప్పుడే రాశాను అక్టోబర్ గుడ్నెస్ అని రాశాను. ఆల్రెడీ ఒకటో తారీఖునే ఎంటర్ చేసేసాను. హల్లెలూయా. ఒకటో తారీఖు అలా పడింది, దేవుని వాక్ వచ్చింది, ఎంటర్ చేశాను అక్టోబర్ గుడ్నెస్. నేనైతే ప్రతిరోజు దేవుని మంచితనాన్ని చూడాలనుకుంటున్నా, మంచితనం అంతా చూడాలనుకుంటున్నాను నేను. హల్లెలూయా. మీ పక్క వాడిని అడగండి మీరు అని అంటే, దేవుడు ఏమనుకుంటున్నాడు? దేవుడు ఏమనుకుంటున్నాడు? ఏమంటే బర్ర తీసుకొని బాగా లెఫ్ట్ అండ్ రైట్ ఇవ్వాలనుకుంటున్నాడా? సోప్ తీసుకొని సర్ఫ్ వేసి బాగా ఉతికి ఆరేయాలనుకుంటున్నాడా? No no no. మనం చూసాం కదా, ఉతికి ఆరేస్తాను అన్నాడు. అంటూనే మోషే ఏమన్నాడు? నాకు తెలుసులే ప్రభా నీ సంగతి ఏంటో అన్నాడు. నీ గురించి నాకు తెలుసులే ప్రభా, ఈ ఊరికి ఎందుకు మాట్లాడతావు ప్రభా నువ్వు కదా. ఫ్రై చేస్తానన్నటువంటి వాడు వెంటనే ఏమన్నాడు? నా మంచితనం అంతా చూపిస్తానన్నాడు. హల్లెలూయా. ఏంటి ఆయన కడుపులో ఏముంది, ఆయన మనసులో ఏముంది? ఈరోజు నీ జీవితం గురించి దేవుడు నీతో డైరెక్ట్గా మాట్లాడుతున్నాడు. అక్టోబర్ మాసంలో ఏం చేయాలనుకుంటున్నాడు అంటే సింపుల్గా చెప్తున్నా ఒకటే మాట, ఆయన మంచితనం అంతా నీకు చూపించాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన క్రూరత్వం కాదు, ఆయన క్రూరత్వం కాదు, ఆయన యొక్క కోపం కాదు. ఈరోజు మీరు ఎప్పుడు చూడని కొన్ని విషయాలు చూపిస్తాను మీకు. హల్లెలూయా. యేసయ్య అంటే యేసయ్య పైన మీకు ఇంకా ప్రేమ పెరుగుతుంది. యేసయ్య దగ్గరికి వచ్చేదానికి మీకు ధైర్యం పెరుగుతుంది. హల్లెలూయా. యేసయ్యని బట్టి మీరు ఎప్పుడు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా ధైర్యం తెచ్చుకోగలరు మీరు. హల్లెలూయా. This is what we need to learn. You can you can get boldness at any point of time. నువ్వు ఎంత భయంకరమైన వర్స్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అక్కడ నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకుని నువ్వు ధైర్యం చేసుకోవచ్చు, ధైర్యం తెచ్చుకొని దేవుని దగ్గరికి వెళ్ళచ్చు. హల్లెలూయా. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడవ వచనం ఒకసారి పదమూడు నుంచి చదువుదాం, పదమూడు నుంచి చదువుదాం. ముప్పై మూడు పదమూడు. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల, నీ కటాక్షం నా ఎడల కలిగినట్లుగా దయచేసి నీ మార్గం నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును, చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా నేను. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసిందని అనగా మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకము, ఇక్కడ నుంచి మమ్మల్ని తోడుకొని పోకము. పదిహేడవ వచనం. కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీవు చెప్పిన మాటను చొప్పున చేసేదను. ఎంత శక్తి ఉందండి ప్రార్థనలో, దేవునితో మాట్లాడడంలో ఎంత శక్తి ఉందండి. ఊరికెందుకు పనికిమాలిన వాళ్ళతో పనికిమాలిన మాటలంతా మాట్లాడుకుంటూ ఉంటారు, టైం వేస్ట్ చేసుకుంటారు. ఆ మాటలు దేవునితో మాట్లాడితే, ఆ మాటలను దేవునికి వినియోగిస్తే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? నీ నీవు చెప్పిన మాట చొప్పున చేసేదని అంటున్నాడు. ఈరోజు వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో వెళ్ళి కొన్ని మాటలు చెప్పండి.
చెప్పండి కొన్ని మాటలు. ఆయన అంటాడు, నువ్వు చెప్పావు కదా, నువ్వు పలికావు కదా, చేస్తాను నేను అంటాడు, చేస్తాను అంటాడు. హల్లెలూయా. చెప్పండి, యేసయ్యా నీ మంచితనాన్ని అంతా నాకు అంతా కావాలి, కొంచెం ఉంటే చాలు కాదు, కొంచెం కొంచెం నో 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 నో, నాకు పిసితనం లేదు, పిసినారితనం నాకు లేదు. అక్కడ మాత్రం నాకు అత్యాశ ఉంది దేవుని దగ్గర. పరలోకం వెళ్ళిన తర్వాత బాక్సులు చూపించి, డానీ ఇవన్నీ నీకు రావాల్సిన ఆశీర్వాదాలు, నువ్వు అడగలేదు, నువ్వు పొందుకోలేదంటే అక్కడ నేను ఏడ్చకూడదు. అక్కడికి వెళ్ళి నా బాక్సులన్నీ కూడా ఖాళీ అయినట్లు నేను చూడాలి. హల్లెలూయా. భూమి మీద ఉన్నంత కాలం దేవుడు నా కొరకు ఏమేమి దాచి ఉంచాడో వాటిలో ఒక్కటి కూడా నేను మిస్ కాకూడదు. హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు? ఆయనైతే మంచితనం అంతా చూపిస్తానన్నాడు. కాబట్టి మీరు చెప్పండి, నేను ఆయన మంచితనాన్ని చూడబోతున్నానని చెప్పండి. హల్లెలూయా. చెప్పండి, యేసయ్యా నీ మంచితనము అంతటిని నేను ప్రతిరోజు ఒకటవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి మెలకువగా ఉన్నప్పుడు, పడుకున్నప్పుడు నేను చూడాలని, నేను చూడాలి, నేను చూడాలి, నేను చూడాలి అంటే దేవుడు ఏమంటాడు? నీవు చెప్పిన మాట చొప్పున నేను చేస్తానంటాడు.